ఆరామస్తాన్ ఒకసారి ఆరామస్తాన్ మాట్లాడుతుంది, ఒకసారి చూద్దాం. ఏపీకి సంబంధించినటువంటి రిపోర్ట్ని తెలియజేస్తున్నారు. ఒకసారి ఆరామస్తాన్ మాట్లాడుతుంది, ఓపెన్ చేయండి.
శ్రీ విజయసాయి రెడ్డి గారు వారు నెల్లూరు పార్లమెంటు నుండి పోటీ చేయడం జరిగింది. వారు నెల్లూరు పార్లమెంటు నుండి ఓటమి చవిచూడబోతా ఉన్నారు. రాష్ట్రంలో హోరాహోరీ పోటీ జరిగినటువంటి పార్లమెంటులో అమలాపురం పార్లమెంటు, రాజమండ్రి పార్లమెంటు, నర్సరావుపేట పార్లమెంటులో ఫలితం కేవలం 2 లేదా 3% లోబడి ఉండబోతా ఉంది. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 4 రాజకీయ పార్టీల యొక్క ముఖ్య నాయకుల యొక్క గెలుపు ఓటముల్ని మనం చర్చించుకున్న తర్వాత ఈ ఎన్నికల్లో కీలకమైనటువంటి అంశాలను కూడా నేను ప్రస్తావించవలసి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ గత 5 సంవత్సరాల నుండి ప్రతిపక్షంలో ఉన్న కారణంగా గత ఎన్నికల్లో 2019 శాసనసభ ఎన్నికల్లో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 10% మించినటువంటి ఓట్ల తేడాతో ఓడినటువంటి కారణంగా పొత్తు తప్పదు అని తెలుసుకున్నటువంటి పార్టీ నాయకత్వం జనసేన పార్టీని పొత్తులోకి ఆహ్వానించడం, ఆ తర్వాత కూడా గెలుపుకు కేవలం జనసేన మాత్రమే కాదు మరొక బలమైనటువంటి రాజకీయ పక్షం యొక్క అవసరం ఉన్నదని తెలుసుకొని భారతీయ జనతా పార్టీతో కూడా చివరి వరకు పొత్తు కోసం ప్రయత్నం చేసి భారతీయ జనతా పార్టీని కూడా పొత్తులో కలుపుకున్నటువంటి పరిస్థితిని రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఒకవైపు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్రాంతి నాటికే అభ్యర్థుల్ని 90% మందిని ప్రకటించేసి నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా, ప్రాంతాల వారీగా సిద్ధం వంటి సభలను ఏర్పాటు చేసుకుని ప్రజల్లోకి పోతా ఉంటే ప్రతిపక్ష కూటమి సీట్ల సర్దుబాటు, ఆ సీట్లలో ఏ అభ్యర్థిని నిలబెట్టాలి అనేటువంటి విషయంలోనే ఆల్మోస్ట్ నామినేషన్స్ వరకు ఆగినటువంటి పరిస్థితిని మనం చూశాం. అదే కాకుండా గత 5 సంవత్సరాల్లో కరోనా కాలాన్ని తీసివేయగా మిగతా కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబించినటువంటి నూతన విధానాలు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటి గడప వద్దకు ప్రభుత్వ సేవలను చేర్చడం ఏదైతే ఉందో, ఇది నేను గతంలో కూడా చెప్పాను. ఈసారి ఎన్నికల్లో అది కీలక పాత్ర పోషించబోతా ఉంది. 71% మంది గ్రామీణ ప్రజానీకం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఏ గ్రామంలోనైనా సరే ప్రభుత్వం ద్వారా ఏదన్నా పథకం లబ్ధి పొందాలన్నా, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైనా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం పొందాలన్నా ఆ గ్రామ స్థాయి నాయకుడి దగ్గరకో మండల స్థాయి నాయకుడి దగ్గరకో వెళ్లాల్సినటువంటి పరిస్థితి. ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఆ పరిస్థితి నుండి మార్పు తీసుకొచ్చినటువంటి వైనాన్ని ఈ రాష్ట్ర ప్రజలు అభినందించారు. ఏ ప్రభుత్వ పథకం కావాలన్నా, ఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రయోజనం జరగాలన్నా వాలంటీరే ఇంటి దగ్గరకు వచ్చి సేవలు అందించేటువంటి ఒక వినూత్న కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రజల్లో ఆత్మగౌరవం పెంచింది అనడానికి ఏమాత్రం సందేహం లేదు. దానితో పాటు గతంలో ఉన్న 31 లక్షల పెన్షన్దారులను 64 లక్షలకు పెంచడం, గత ప్రభుత్వం కేవలం చివరి 2 నెలల్లో ఇచ్చినటువంటి 2000 రూపాయలతో పోల్చుకుంటే ఈ 5 సంవత్సరాల పాటు 2000 రూపాయల నుండి 3000 రూపాయలకు పెన్షన్ ఇవ్వటం, దీంతో పాటు గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా అనేక రకాల ప్రభుత్వ ప్రయోజనాలను మన గ్రామం వద్దకే తీసుకొచ్చారనేటువంటి భావన గ్రామీణ ప్రాంత ప్రజలు.
రైట్ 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 వారు మొత్తం దాదాపు 2019 నుంచి 2024 వరకు జరిగింది మొత్తాన్ని ఆరామస్తాన్ గారు వివరణాత్మకంగా తెలియజేస్తున్నట్లున్నారు. మరి ఇంకా టైం పట్టేట్టుంది వారు ఇచ్చే సర్వే సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్లో. ఇక ఇందులో ఓవరాల్గా చూసినప్పుడు వైసీపీకి సంబంధించి ఒక ఎవరైతే ఫేవర్స్ అంటే వాళ్ళకి అనుకూలంగా వైసీపీ ప్రభుత్వం వస్తుందని చెప్పినటువంటి ఎగ్జిట్ పోల్స్ వాళ్ళు చెప్పినటువంటి టీం లిస్ట్ కనుక మనం ఒకసారి చూస్తే ఇందులో ప్రధానంగా రేస్ సంస్థ వైఎస్ఆర్సీపీ పార్టీకి 117 నుంచి 128 స్థానాలు వస్తాయని, తెలుగుదేశం పార్టీకి 48 నుంచి 58 స్థానాలు వస్తాయని, ఇక పోల్ స్ట్రాటజీస్ గ్రూపు మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి 115 నుంచి 165 స్థానాలు వస్తాయని, టీడీపీకి కూటమికి 50 నుంచి 60 స్థానాలు వస్తాయని, ఆపరేషన్ చాణక్య వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి 95 నుంచి 102 సీట్స్ వస్తాయని, తెలుగుదేశం పార్టీకి 64 నుంచి 68 స్థానాలు వస్తాయని, చాణక్య పార్థాదాస్ వైఎస్ఆర్సీపీ పార్టీకి 110 నుంచి 120 స్థానాలు వస్తాయని, తెలుగుదేశం పార్టీ కూటమికి 55 నుంచి 65 స్థానాలు వస్తాయని, అదేవిధంగా జన్మత్ వైఎస్ఆర్సీపీ పార్టీకి 95 నుంచి 103 స్థానాలు వస్తాయని, తెలుగుదేశం పార్టీ కూటమికి 67 నుంచి 75 స్థానాలు వస్తాయని, ఇక వ్రాప్ స్ట్రాటజీస్ వైఎస్ఆర్సీపీకి 150 నుంచి 171 స్థానాలు వస్తాయని, తెలుగుదేశం పార్టీకి వీళ్ళు బ్రహ్మాండంగా ఇచ్చారు. వీళ్ళు అసలు మామూలుగా ఇవ్వలేదు. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీకి 150 నుంచి 171, తెలుగుదేశం పార్టీకి జనసేనకి బీజేపీకి కలిపి 4 సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పని వీళ్ళు మామూలుగా అసలు మరి వీళ్ళు ఏం సర్వేలు చేశారో, మరి ఏం స్ట్రాటజీస్ చేశారో, ఏం ఎగ్జిట్ పోల్ చేశారో తర్వాత కానీ మరి వైవిధ్యమైనటువంటి విచిత్రమైనటువంటి భయానకమైనటువంటి రిపోర్ట్ను వాళ్ళు ఇవ్వడం జరిగింది. దగ్గర అగ్నివీర్ వైఎస్ఆర్సీపీ పార్టీకి 124 నుంచి 128 స్థానాలు ఇచ్చారు. తెలుగుదేశం పార్టీకి 46 నుంచి 49 స్థానాలు ఇచ్చారు. ఇక పొలిటికల్ ల్యాబొరేటరీ వైఎస్ఆర్సీపీ పార్టీకి 108, తెలుగుదేశం పార్టీకి 67 స్థానాలు వచ్చే విధంగా వస్తాయన్నారు. అంటే ఇవన్నీ ఇందులో ప్రధానంగా ఈ ఎగ్జిట్ పోల్స్ కనుక వాళ్ళు క్లియర్ కట్గా చేసినట్లయితే ఎవరు వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ కానీ లేక వాళ్ళకి సంబంధించినటువంటి ఆ డేటా సంస్థకు సంబంధించి ఏ ప్రామాణికంగా చేసాము, ఏ అంశాల ఆధారంగా చేసాము, ఎంతమంది శాంపిల్స్ తీసుకున్నాము, ఆ శాంపిల్స్ ఎంతవరకు మేము ఏ ఏజ్ గ్రూప్ తీసుకున్నాము, అందుట్లో ఏ ఏ ప్రాంతాల్లో ఏ విధంగా తీసుకున్నాము అనేటువంటి రిపోర్ట్ను కూడా ఇవ్వాల్సి ఉంది. కానీ అట్లాంటిది ఏమీ ఇవ్వలేదు. బట్ ఇందుట్లో దాదాపు ఇచ్చినటువంటి వాటిలో వైసీపీకి అనుకూలంగా ఇచ్చినటువంటి వాటిలో చూస్తే 174 స్థానాలు వైఎస్ఆర్సీపీ పార్టీకి వస్తాయని కూడా ఇచ్చారంటే దాన్ని బట్టి అవి ఎంతవరకు ఆ విశ్వసనీయత ఉంది, ఎంతవరకు వాటికి ప్రామాణికత ఉంది, ఎంతవరకు వాళ్ళు చేసినటువంటి దాంట్లో నిజం ఉందనేటువంటి దాన్ని కూడా అర్థమైపోతున్న పరిస్థితి ఉంది. ఇక మొత్తం ఆల్మోస్ట్ ఇందుట్లో అన్నీ కొత్త పేర్లే. ఇందుట్లో ఇక వీటికి సంబంధించిన దాంట్లో అన్నీ ఆల్మోస్ట్ కొత్తవే. ఇక